తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
July నెలలో ఆషాఢ పౌర్ణమి రోజున సింహాచలంలో గిరి ప్రదక్షిణను వైభవంగా నిర్వహించనున్నారు. సింహాచలంలో సింహాద్రి అప్పన్నగా పిలిచే శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కొండ చుట్టూ 32 కిలోమీటర్ల మేర లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణతో కాలినడకన చేరుకుంటారు. గిరి ప్రదక్షిణ కోసం simhachalam దేవస్థానం ఏర్పాట్లు చేస్తోంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేస్తోంది. జులై 20వ తేదీన సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన తొలి పావంచ అంటే కొండ ఎక్కే మొదటి మెట్టు వద్ద నుంచి పుష్పరథం ప్రారంభమవుతుంది. జులై 21న తుది విడత చందన సమర్పణ జరుగుతోంది. భక్తుల రద్దీ దృష్ట్యా జులై 20న రాత్రి 10 గంటల వరకు సింహాద్రి అప్పన్న దర్శనానికి భక్తులకు అనుమతి ఉంటుంది. జులై 21న విజయోత్సవం పురస్కరించుకుని సాయంత్రం 4 గంటల వరకే శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం ఉంటుంది. గిరి ప్రదక్షిణ ప్రారంభోత్సవానికి ముందు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ కార్యక్రమాన్ని ధర్మకర్త, ఆలయ కార్యనిర్వహణాధికారి కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి లాంఛనంగా ప్రారంభిస్తారు. ప్రారంభ కార్యక్రమాలు ఉదయం 10 గంటల నుంచి 11 గంటల వరకు జరుగుతాయి. వివిధ కార్యక్రమాల అనంతరం సాయంత్రం 4 గంటలకు శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి రథం లాగటంతో గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. కొంతమంది భక్తులు ఈ ప్రక్రియలో పాల్గొనేందుకు వేచి ఉంటారు. రథంతో పాటు నడిచి గిరి ప్రదక్షిణను పూర్తి చేస్తారు. అక్కడి నుంచి మెట్ల మార్గంలో సింహగిరి చేరుకొని స్వామివారిని దర్శించుకుంటారు. భక్తులంతా పాదాలకొండ దగ్గర ఉన్న విగ్రహం వద్ద కొబ్బరికాయ కొట్టి తమ ప్రదక్షిణ ప్రారంభిస్తారు. రథం ముందు చాలామంది వాలంటీర్లు నృత్యం చేస్తారు. సింహాచల పుణ్యక్షేత్రంలో ఏటా ఆషాఢ పౌర్ణమి నాడు సింహాద్రి అప్పన్న ఉత్సవం నిర్వహిస్తారు. దీన్నే గిరి పౌర్ణమి అని కూడా అంటారు. పౌర్ణమికి ముందు రోజు అనగా చతుర్దశి రోజు మధ్యాహ్నం భక్తులంతా సింహాచలంలోని తొలి పావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. సుమారు 32 కిలోమీటర్లు విస్తరించి ఉన్న సింహగిరి చుట్టూ కాలినడకన ప్రదక్షిణ పూర్తి చేస్తారు. అదే రోజు రాత్రి సింహాచలానికి చేరుకుని పౌర్ణమి రోజున అప్పన్న స్వామిని దర్శించుకుంటారు. కొండ చుట్టూ తిరగలేని భక్తులు ఆలయంలో కూడా ప్రదక్షిణ చేయొచ్చు. చాలామంది భక్తులు కాళ్లకి చెప్పులు కూడా ధరించకుండా ప్రదక్షిణ పూర్తి చేస్తారు. సింహగిరి చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ భూ ప్రదక్షిణతో సమానమని చెబుతారు.
గిరి ప్రదక్షిణ రోజున పుష్పరథం యాత్ర వెనుక లక్షలాది మంది ప్రజలు నడుస్తారు. 32 కిలోమీటర్ల మేర జరిగే ఈ ప్రదక్షిణ విశాఖపట్నం ప్రధాన ప్రాంతాల్లో సాగుతుంది. ఈ గిరి ప్రదక్షిణలో ఆంధ్రప్రదేశ్తో పాటు తమిళనాడు, కర్ణాటక, ఒడిశా తదితర రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చి పాల్గొంటారు. గిరి ప్రదక్షిణ సింహాచలం కొండ పాదాల వద్ద ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి జైలు రోడ్డు మీదుగా Adavivaram, Arilova, Hanumanthavaka, Jodugullapalem beach, Madhavadhara, NAD junction, Gopalapatnam మీదుగా తిరిగి సింహాచలం ఆలయానికి చేరుకుంటుంది. అయితే పుష్పరథం యాత్ర రూట్ కూడా దాదాపుగా అదే ఉంటుంది. కాలినడకన గిరి ప్రదక్షిణ మార్గానికి, రథం మార్గానికి చిన్న తేడా ఉంటుంది. బీచ్ రోడ్డు వైపు రథం వెళ్లదు. అయితే సింహాచలం కొండ పాదాల నుంచి జైలు రోడ్డు మీదుగా అడవివరం, ఆరిలోవ, హనుమంతవాక నుంచి జాతీయ రహదారి 5 మీదుగా ఎన్డీఏ జంక్షన్, గోపాలపట్నం నుంచి తిరిగి సింహాచలం చేరుకుంటుంది. రథం వెంట ఉండే మొదటి బ్యాచ్ మాత్రం రథం వెళ్లే మార్గం వైపే వెళుతుంది. అయితే ఆ తర్వాత మార్గనిర్దేశం చేసేవారు ఎవరూ ఉండకపోవటంతో జనాల రద్దీ భారీగా పెరగటంతో అప్పుడు రూట్ మ్యాప్ మారిపోయి బీచ్ రోడ్డు వైపు వెళుతుంది. భక్తుల సౌకర్యార్థం సింహాచలం కొండ చుట్టూ 30 స్టాల్స్ని ఏర్పాటు చేశారు. 275 మొబైల్ టాయిలెట్స్, కొండ చుట్టూ విద్యుత్ దీపాల అలంకరణ, మంచినీటి సదుపాయం, శామియానాలు, పెండళ్లు, కుర్చీల ఏర్పాట్లు, వైద్య శిబిరాలు, పారిశుద్ధ్యం, పోలీస్ భద్రత, జోడిగుళ్లపాలెం బీచ్ వద్ద గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచటం వంటి ఏర్పాట్లు చేస్తారు. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా తమ సేవలను అందిస్తాయి. పులిహోర, పెరుగన్నం కూడా మార్గమధ్యంలో స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటు చేస్తాయి. మజ్జిగ, వాటర్ ప్యాకెట్లు, టీ తదితర పానీయాలు కూడా అందజేస్తారు. అలాగే కాళ్ళనొప్పులు రాకుండా మూలిక నూనె రాస్తారు. గిరి ప్రదక్షిణ సందర్భంగా జులై 20, 21వ తేదీల్లో ఆర్జిత సేవలన్నీ రద్దు చేశారు. జులై 20న ఉదయం గిరి ప్రదక్షిణ ప్రారంభించి రాత్రికే తిరిగి సింహాచలం చేరుకునే భక్తుల సౌకర్యార్థం ఆ రోజు రాత్రి 10 గంటల వరకు దర్శనాలు అందిస్తారు. అలాగే 21న తెల్లవారుజాము నుంచి సాయంత్రం 4 గంటల వరకు దర్శనాలు ఉంటాయి. స్వామివారి ఆర్జిత సేవలు మాత్రం ఉండవని సింహాచలం దేవస్థానం స్థానాచార్యులు టిపి రాజగోపాల్ తెలిపారు.